Hi hello, Bezawada news BTV political మిర్చికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రధాన అంశం కేశినేని నాని. కేశినేని నాని దాదాపు 4 రోజుల నుంచి ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీని కుదిపేస్తున్నారని చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీలో కీలక పదవి ఎంపీ స్థానాన్ని దాదాపు 2 సార్లు కైవసం చేసుకున్నారు. విజయవాడ ప్రజల మనసులో చిరస్థాయిగా నిలబడిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేశినేని నాని అని చెప్పుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి విపరీతంగా వీస్తున్న టైంలో కూడా ఆయన అభిమానాన్ని మాత్రం ప్రజలు ఎప్పుడు వారి మనసులో ఉంచుకున్నారు. ఆయన మళ్ళీ రెండోసారి ఎంపీగా కూడా గెలిపించారు. విజయవాడ ప్రజలు చేసిన ఏదైతే ఓటు ఉందో, వేసిన ఓటు, ఆ ఓటుకు తగ్గట్టుగా విజయవాడ నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంలో ఆయన తమ భాగస్వామ్యాన్ని ఖచ్చితంగా నిర్వర్తించారని చెప్పుకోవాలి. ఎందుకంటే కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కావచ్చు, అదేవిధంగా బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కావచ్చు, అదేవిధంగా విజయవాడ నగరంలో పలు కీలకమైన అంటే ఇటు విజయవాడ పార్లమెంటరీ పరిసర ప్రాంతాల్లో ఆయన ఆయా గ్రామాలకు కావచ్చు, మండలాలకు కావచ్చు, పంచాయతీలకు కావచ్చు తమ వంతు సహకారం అందించారు. ముఖ్యంగా మంచినీటి ఎద్దడిని నివారించడంలో కీలక భాగస్వామ్యం వహించారు. మరి ఇటువంటి వ్యక్తి గత కొద్ది రోజులుగా తీవ్ర అసహనానికి లోనై ఫేస్బుక్ వేదికగా పోస్టులు పెట్టడం జరుగుతుంది. మొదటి రోజు తమ వద్దకి ముగ్గురు నాయకులు వచ్చారు, తమని పార్టీ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పారు. అదేవిధంగా ఎంపీ స్థానంలో మరొకరిని పెడుతున్నామని చెప్పడం, ఇలాంటి అనేక అంశాలు ఫేస్బుక్ పేజీ ఆయన ఫేస్బుక్ పేజీ వేదికగా ఒక పోస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉంటారని కూడా చెప్పడం జరిగింది. ఇది మొదటి రోజు ఇష్యూ. మరి రెండో రోజు ఏం జరిగింది? తమ ఎంపీ పదవికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు రెండో పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ రెండు పోస్టులతోనే విజయవాడ నగరం అంతా కూడా ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ డైనమోలో పడిందని చెప్పుకోవాలి. ఒకవైపు ఇటు మైలవరంలో బహిరంగ సభ జరుగుతున్న తరుణంలో ఆ విషయంలో చాలా బిజీగా ఉన్న పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ విషయంలో జోక్యం చేసుకోకపోవడంతో మరింత పెరిగిందని చెప్పుకోవాలి. మరి దీనికి సంబంధించి ప్రధానంగా కేశినేని నాని మళ్ళీ మూడో రోజు సైలెంట్గానే ఉన్నారు. మళ్ళీ నాలుగో రోజు మళ్ళీ ఇంకొక విషయాన్ని అయితే మాత్రం బహిర్గతం చేశారు. అదేంటంటే తమ కుమార్తె kesineniswetha తమ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయడంతో పాటు తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటిస్తున్నట్టుగా ఫేస్బుక్ పేజీలో పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్తో ఒక్కసారిగా దుమారం రేగింది. విజయవాడ తెలుగుదేశం పార్టీలో ఒక్కసారిగా వైరాలన్నీ కూడా బట్టబయలయ్యాయి. ఈ నేపథ్యంలో విజయవాడ ఎంపీ కేశినేని నాని తీవ్ర అసహనానికి లోనై ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు రోజుకో రకంగా ఉంటున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా kesineniswetha మొట్టమొదటిసారిగా మరి గతంలో ఎంపీగా చేశారు. అదేవిధంగా ప్రస్తుతం తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ వద్దకు వెళ్ళి తమ ఏమైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని వాళ్ళ దగ్గర చెప్పడం జరిగింది. అంతేకాకుండా చిన్నప్పటి నుంచి అక్కడ ఆడుకున్నానని, చిన్నప్పటి నుంచి గద్దె రామ్మోహన్ గారి దగ్గరే ఉన్నానని, అందుకనే ఆయన బీఫామ్ టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయనకు ఒక మాట చెప్పాలి కాబట్టి అందుకనే ఇక్కడికి వచ్చానని అక్కడ చెప్పడం జరిగింది. ఆ తర్వాత kesineniswetha డైరెక్ట్గా కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్ళటం, మేయర్ భాగ్యలక్ష్మికి మాత్రం తమ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తున్నట్టు పత్రాలు అందజేయటం, ఆమె ఆమోదింపు చేస్తామని మేయర్ చెప్పడం, ఆ తర్వాత బయటికి రావటం, మరి ఆమె మనసులో ఉన్న విషయాలన్నీ కూడా మీడియా ముందు ఉంచారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే ఆమె చేసిన ఆరోపణలో ప్రధానమైన ఆరోపణలు ఏంటంటే, ఏడాదిన్నరగా విజయవాడ నగరంలో ఒక పార్లమెంట్ సభ్యుడికి అవమానం జరిగింది, పార్టీ అధిష్టానం కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోలేదు. మొట్టమొదటి నుంచి కూడా ఏడాదిన్నర నుంచి అనేక విషయాల్లో తమ తండ్రికి అవమానం జరుగుతూనే వస్తూనే ఉంది. అయినప్పుడు కూడా ఆయన పార్టీని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నారు. మరి తిరువూరు సభకు సంబంధించి దాంట్లో జోక్యం చేసుకోవద్దనే అంశం మీద చాలా అసహనానికి లోనై మరి ఒక విజయవాడ ఎంపీగా ఉన్న తమని వెళ్ళొద్దని అనటానికి ఇక్కడ ప్రజలు ఓటేసి గెలిపించిన నేపథ్యంలో మరి ప్రజాస్వామ్యంలో ఉండాలి కాబట్టి మరి ఎంపీని ఆగమంటాం ఏంటని చెప్పి ఆమె అసహనం వ్యక్తం చేశారు. అంతేకాకుండా మన కార్పొరేటర్ అభ్యర్థులు కొంతమంది కూడా ఆమెతో పాటు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చెప్పారు. అదేవిధంగా మరి విజయవాడ ఎంపీ కేశినేని నాని వెనకాల చాలామంది కార్యకర్తలు వేలాదిగా లక్షలాదిగా ఉన్నారు కాబట్టి వారందరూ కూడా మరి త్వరలో నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకోండి, ఆ ఉన్నటువంటి పార్టీలో నుంచి బయటికి రమ్మని ఎవరిని అడగలేదు, ఎవరి నిర్ణయం వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఎవరి భవిష్యత్తు వాళ్ళు నిర్ణయించుకోవాలి కాబట్టి వారికి ఆ వ్యవహారాన్ని వదిలేస్తున్నామని చెప్పి ఆ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా ఇక్కడ kesinenichinni అనే విషయం ప్రస్తావనకు వస్తే అసలు తమ కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని ఆమె చెప్పడం జరిగింది. kesinenichinni వ్యవహారం నేపథ్యంలో ఆమె తీవ్ర అసహనం వ్యక్తం చేశారన్నమాట. ఈ నేపథ్యంలో కుటుంబ వ్యవహారం బట్టబయలైందని చెప్పుకోవాలి. మరి విజయవాడ ఎంపీగా మూడోసారి కూడా తమ తండ్రి కేశినేని నాని నిలబడతారు, అది స్వతంత్రంగా నిలబడతారా లేకపోతే ఏదో పార్టీనికి నిలబడతారా అనే అంశం కూడా మరి కేడర్తో చర్చించిన తర్వాత మాత్రమే ఆ విషయాలు వెల్లడిస్తారని, తమ తండ్రే వెల్లడిస్తారని kesineniswetha చెప్పడం జరిగింది. మరి ఇంతకాలం మరి నిన్న తిరువూరు మహాసభలో కేశినేని నాని కోసం ఒక కుర్చీ, కేశినేని నాని బ్యానర్లో ఆయన ఫోటోని వేసిన విషయాన్ని విలేకరులు లేవనెత్తడంతో ఆమె ఒక్క మాటే అన్నారు. ఇప్పటి వరకు ఏడాదిన్నరగా ఎక్కడా ఏ బ్యానర్లో కనిపించిన ఫోటో, ఎక్కడా కనిపించిన కుర్చీ ఈ ఒక్కరోజు ఈ వ్యవహారం బట్టబయలైన తర్వాత చూపించడం ఏంటి, దాని వెనకాల ఉన్న మర్మం ఏంటో మీరే తెలుసుకోవాలని మరి విలేకరుల ముందు ఉంచడం జరిగింది. ఇలా చూసుకున్నట్టయితే ఏడాదిన్నరగా మరి కేశినేని నాని తీవ్ర అసహనానికి లోనై నేపథ్యంలోనే పార్టీని వీడుతున్నట్టుగా ఆమె చెప్పడం జరిగింది. పార్టీ అధినేతన్నా అదేవిధంగా కొంతమంది పార్టీని నమ్ముకున్న వారన్నా తమకి అభిమానం ఉందని, ఈ నేపథ్యంలో ఇప్పటివరకు సైలెంట్గా ఉన్నామని, ఇప్పుడు అందుకనే పార్టీ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారే మరి పార్టీకి సంబంధించిన విషయంలో జోక్యం చేసుకోకపోవడం వల్ల పిలిచి ఒక్కసారన్నా మరి ఈసారి వేరొకరికి ఇస్తున్నాము ఎంపీ టికెట్, మీరు సహకరించాలని అడిగినట్లయితే బాగుండేదని, అలా అడగకుండా ఇలాగా అసహనానికి గురి చేసి ఆయనంతటా ఆయన బయటకు వచ్చేలాగా చేశారనే విషయాన్ని అయితే ఆమె చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు జరిగిన అంశాలన్నింటినీ పరిగణలో తీసుకుంటే మరి ఎంపీ కేశినేని నాని మరి ఏ విధంగా భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుందనే అంశాలు మనం పరిగణలో తీసుకుంటే విజయవాడ రాజకీయాలు ఒక సంచలనానికి తెరలేపేలాగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే విజయవాడ ఎంపీ కేశినేని నాని ప్రస్తుతం ఆయన వెళ్లే మార్గంలో మొదటి మార్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. విజయవాడకి మొట్టమొదటి నుంచి కూడా ఎంపీ క్యాండిడేట్ లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ బయట నుంచి వచ్చిన వ్యక్తులు ఇప్పటి వరకు కూడా బరిలో దిగారు. అదేవిధంగా పోటాపోటీ ఇచ్చినప్పుడు కూడా మరి ఎప్పుడు చూసినా కూడా కేశినేని నానియే గెలవడం జరిగింది ఈ రెండు సార్లు. ఈ నేపథ్యంలో ఒక బలమైన అభ్యర్థిగా భావించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో, అధిష్టానం ఏదైతే ఉందో వాళ్ళు కేశినేని నానిని తమ పార్టీలోకి తీసుకొచ్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఈ విషయాన్ని పార్టీ వర్గాలే కొంతమంది చర్చిస్తున్నారు. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనుక కేశినేని నాని వస్తే టార్గెట్ 2024 ఎవరు? ఈ టార్గెట్ ఎవరంటే ఖచ్చితంగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు కావచ్చు, మరి పశ్చిమ నియోజకవర్గంలో nagulameera, అదేవిధంగా buddhavenkanna, వీరందరితో పాటు విజయవాడ ఎంపీగా మరి త్వరలో ఒక క్యాండిడేట్ kesinenichinni అయితే ఆయన మీద బరిలో దిగడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించారు. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా కనుక ఇక్కడికి వస్తే మరి అందరినీ దగ్గర చేర్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ దగ్గర చేర్చుకొని తమ టార్గెట్ని ఫుల్ఫిల్ చేస్తారా లేదా అనేది కూడా ఇప్పుడు మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా బోండా ఉమామహేశ్వరరావు అన్న, అదేవిధంగా nagulameera అన్న, buddhavenkanna అన్న కేశినేని నానికి మొదటి నుంచి వ్యతిరేక వర్గంగానే పనిచేస్తూ వస్తున్నారు. అంటే కేశినేని చిన్ని దగ్గర చేర్చిన తర్వాత ఆయనతో ప్రయాణం చేయటం, అనేక పార్టీ కార్యక్రమాల్లో కూడా ఆయన ఫోటో వేయకపోవడం, ఇలాంటి అనేక అంశాలు. అంటే కోల్డ్ వార్ అయితే గత ఏడాదిన్నరగా టీడీపీలో జరుగుతూనే వస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో వీరందరినీ ఆట కట్టించేందుకు ఒకవేళ కేశినేని నాని గనక ఎంపీగా విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనుక వెళ్తే ఎలా ఉంటుందనేది ఒక అంశం అయితే, మరొక అంశం విజయవాడ ఎంపీగా కేశినేని నాని ఇప్పటివరకు పనిచేసిన నేపథ్యంలో ఈసారి సెంట్రల్ నియోజకవర్గంలో శాసనసభ అంటే ఎమ్మెల్యేకి కంటెస్ట్ చేస్తారనే ఒక అంశం అయితే ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఎందుకనంటే bondavuma ఫస్ట్ మొదటి నుంచి కూడా ఎంపీ కేశినేని నానికి వ్యతిరేక వర్గంగానే ముందున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈయనకి చెక్ పెట్టేందుకు, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో మరి ఇప్పటి వరకు buddhavenkanna, nagulameera, జలీల్ ఖాన్ మొదటి నుంచి ఆ రెండు వైపులా ఉన్నప్పుడు కూడా ఆయన ఎక్కువ కాదు, కానీ nagulameera, buddhavenkanna మాత్రం టార్గెట్గా చేసుకుంటూ అక్కడ ఎంఏ బేగ్ని ఆ రంగంలో దించడానికైతే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రెండు టికెట్లు అడుగుతున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా ఒకటి విజయవాడ ఎంపీగా కావచ్చు, లేదా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా కావచ్చు. అదేవిధంగా ఖచ్చితంగా పశ్చిమలో మరి ఎంఎస్ బేగ్కి మొదటి నుంచి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది, ఈసారి శాసనసభ్యుడిగా నిలబెడతారని. ఈ నేపథ్యంలో దానికోసం కూడా ప్రయత్నం చేస్తాం. మరి అదే జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మొట్టమొదటి నుంచి కూడా ఉన్న ఆసిఫ్ మొన్నే ఆయనకి ఇచ్చినట్టుగా మరి ఆ పార్టీ అధిష్టానం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆయన పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇటువంటి తరుణంలో ఆయన స్థానంలో మరి బేగ్ని పెడతారా లేదా అనే అంశం కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి మరొకటి ఏంటంటే పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులుగా, అదేవిధంగా మాజీ మంత్రిగా మరి వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇప్పటికే సెంట్రల్ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించిన నేపథ్యంలో మరి మరొకసారి మరి విజయవాడ ఎంపీ కేశినేని నాని ఎమ్మెల్యేగా ఇక్కడికి వస్తే మరి ఈయన వెల్లంపల్లి శ్రీనివాస్ పరిస్థితి ఏంటి? మరి ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. వీరిద్దరిని ఆపి కేశినేని నానికి ఎంఎస్ బేగ్కి ఇస్తారా, లేదా విజయవాడ ఎంపీగా కేశినేని నానికే బాధ్యతలు అప్పగించి ఆ తర్వాత ఎంఎస్ బేగ్కి పశ్చిమ నియోజకవర్గంలో అవకాశం కల్పించి మరి ఆ తర్వాత పార్టీ నిర్ణయానికి అనుసారం ఆసిఫ్కి మరి ఇంకో ఇతర ఏమైనా అవకాశాలు కల్పిస్తారా? ఇలాంటి ఒక అంశం అయితే ప్రస్తుతం విజయవాడ నగరంలో చర్చకు దారితీస్తుంది. ఇదంతా కూడా పార్టీ మేధావులు కొంతమంది చర్చిస్తున్న వ్యవహారాలు ఇవన్నీ కూడా. మరొకటి ఏంటంటే ఒకవేళ బీజేపీలోకి వెళ్తే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు మరి కలిసి ఉంటాయి కాబట్టి ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి మళ్ళీ దగ్గర అవ్వాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో అందుట్లో చేరే అవకాశాలు అయితే కనిపించట్లేదు. మరి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారంటే ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే ఒక విజయవాడ ఎంపీ స్థానానికి పోటీ చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మరి పార్టీ గుర్తు లేకపోతే, పార్టీ వైపు నుంచి లేకపోతే మరి ఆయన గెలుస్తారా లేదా అనే అంశం ఇప్పుడు ఒక చర్చకి దారితీసిందని చెప్పుకోవాలి. మొత్తంగా ఎటు చూసినా కూడా బాణాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపుకే వెళ్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉండి అక్కడ ఎంపీ టికెట్ కానీ లేదా రెండు ఎమ్మెల్యే టికెట్లు కానీ తెచ్చుకునే అవకాశం ఉందని అయితే మాత్రం ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, వీరందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం విజయవాడలో హాట్ టాపిక్గా మారిన అంశం ఇదొకటే. మరి విజయవాడ ఎంపీ కేశినేని నానికి వ్యతిరేక వర్గానికి చెక్ పెట్టడానికి కేశినేని నాని ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఎలాంటి అడుగుల్లో నడవబోతున్నారు అనే అంశాలు మాట్లాడడానికి ఆయన ఈ మధ్యకాలంలో ఆయన మీరు ఏదైనా పార్టీలో చేరుతున్నారంటే ఖచ్చితంగా నేను ఏ నిర్ణయం తీసుకోవాలో నా కేడర్తో చర్చించిన తర్వాత ఫిబ్రవరిలో వెల్లడిస్తానని చెప్పడం జరిగింది. మరి అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే తప్పదు. మరి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ముందుకెళ్ళాలి కాబట్టి ఆయన ఈసారి ఖచ్చితంగా ఎంపీగా అయితే పోటీ చేస్తానని చెప్పిన నేపథ్యంలో ఖచ్చితంగా విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉండి మరి తమ వర్గం నేపథ్యంలోనే ఇక్కడున్న తెలుగుదేశం పార్టీకి దెబ్బ కొడతారా లేదా అనే అంశం కూడా ఇప్పుడు చర్చకు దారితీసిందని చెప్పుకోవాలి. మరి ఈ నేపథ్యంలో వచ్చిన ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని తెలుగుదేశం పార్టీ అధిష్టానం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు ఏ విధంగా అడుగులు వేయబోతున్నారు అనేది కూడా మనం త్వరలో చూడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న నేపథ్యంలో మరి ఎంపీ కేశినేని నానితో తెలుగుదేశం పార్టీ ఉన్నత వర్గాలు ఎవరైనా వచ్చి చర్చించి మరి వారు చేస్తున్న ప్రక్రియలన్నిటికీ అడ్డుకట్ట వేసి ఈ వ్యవహారానికి చెక్ పెడతారా లేదని కూడా చూడాలి. ఒకవేళ చెక్ పెట్టే ఉద్దేశం ఉండి ఉంటే kesinenichinni ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలన్నీ కూడా వృధా అయిపోయినట్టు. ఎందుకంటే ఆయన దాదాపు ఏడాదిన్నరగా విజయవాడ పార్లమెంటరీ కార్యక్రమాలన్నింటిలో కూడా చురుగ్గా పాల్గొంటున్నారు. మరి లోకేష్ యువగళానికి కూడా ఆయన సహకరించారు, తిరువూరు మహాసభకు సహకరించారు. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు, మరి అన్నా క్యాంటీన్ అయితే మాత్రం ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో నిర్వహిస్తూ ముందుకెళ్తున్నారు. ఇటువంటి తరుణంలో ఈయన కాదని ముందుకెళ్లే పరిస్థితి ఉందా? ఈ రెండు అంశాలు మనం పరిగణలో తీసుకోవాలి. మొత్తంగా విజయవాడ ఎంపీ కేశినేని నాని వ్యవహారం గత 5 రోజులుగా కొనసాగుతున్నప్పుడు కూడా పార్టీ నుంచి కూడా ఎటువంటి స్పందన లేకపోవడంతో ఖచ్చితంగా ఈసారి ఎంపీ కేశినేని నానికి అవకాశం ఇవ్వకపోవచ్చని అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ నేతలు, నాయకులు, కార్యకర్తలు చెప్తున్న ప్రధాన అంశం. మరి ఇంకో విషయం ఏంటంటే విజయవాడ సెంట్రల్ అభ్యర్థిగా బోండా ఉమామహేశ్వరరావు చాలా బలమైన అభ్యర్థి కాబట్టి ఇక్కడున్న మల్లాది విష్ణుని నుంచో పెడితే ఖచ్చితంగా ఓడిపోతారనే ఒక అంశం వాళ్ళ సర్వేలో తెలియదు కాబట్టి బలమైన అభ్యర్థిని ఢీకొట్టాలంటే ఖచ్చితంగా వెల్లంపల్లిని దించాలి కాబట్టి ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ని ఇక్కడ దించడం జరిగిందని ఆ పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి ఇంత బలమైన వ్యక్తిని ఢీకొనాలంటే విజయవాడ ఎంపీ కేశినేని నాని సహకారం తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుందా లేదా, ఇలాంటి అంశాలు ఇప్పుడు మనం పరిగణలో తీసుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. మొత్తంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్లే ఈరోజు ఒకరు ఒకరు వ్యతిరేక వర్గంగా మారి విజయవాడకు సంబంధించి 2024 ఎన్నికల్లో బరిలోకి దిగబోతున్నారు. మరి విజయవాడ రాజకీయాలు ఎటువైపుకి దారితీస్తాయో మనందరం ఎదురు చూడాలి. ఫిబ్రవరికి వచ్చేటప్పటికి ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అప్పటి వరకు ఎదురు చూడాల్సిందే. మొత్తంగా కేశినేని నాని తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా గౌరవించి మరి ఆయన కేడర్ ఆయనతో పాటు కదిలి వెళ్తుందా లేదా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తుందా అనే అంశాలు కూడా ఇప్పుడు మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొత్తంగా విజయవాడ రాజకీయాలు ఇప్పుడు చర్చకు దారితీశాయి. రాష్ట్ర వ్యాప్తంగా బెజవాడ రాజకీయాలు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తున్న మన బెజవాడ న్యూస్ బీటీవీని ప్రతి ఒక్కరూ ప్రాంతాలకి అతీతంగా అన్ని ప్రాంతాల వారు సబ్స్క్రైబ్ చేసి దీన్ని ఆదరించాలని, మరిన్ని ముఖ్యమైన విశేషాలు ఎప్పటికప్పుడు సంచలన విషయాలు మీకు చెప్పడానికి మేము ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్లు, అదేవిధంగా మేమేమైనా తప్పులు చేస్తే కామెంట్ రూపంలో ఆ తప్పులను కూడా వివరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.